అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం, రైతు బజార్లో స్టాల్ ఉంది నాకు.
ఏం చేస్తుంటారు అన్న? ఓకే అన్న, ఏంటి ఎలా ఉంది ఈరోజు బిజినెస్ పరంగా మీకు?
బిజినెస్ పరంగా అంటే ఇప్పుడు ముందు లేబరు Labour లేబర్లో రూపాయి ఆడితే ఆ రూపాయి ద్వారా ఏదైనా ఏమైనా కొనుక్కోవాలన్నా, ఈ కూరగాయలు కావాలి, నిత్యావసర సరుకులు కావాలండి, బంగారం కావాలి, ఏదైనా సరే ముందు లేబర్కి కూలి చేసుకునేవాడికి పని అనేది ఈ ప్రభుత్వం లేదు.
Yes sir. ఏమంటే ఎందుకని అంటారు అసలు లేబర్ ఏ విధంగా నష్టపోయారు ఈరోజు?
లేబర్ ఏ విధంగా అంటే అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ శాతం ఈ ఏరియాలో ఈ మన ఏపీలో దగ్గర దగ్గరగా నలభై లక్షల మంది భవన కార్మికులు ఉన్నారు.
అవును సార్, అవునండి.
ఈ ఇసుక దందా వల్ల రేట్లు పెంచడం వల్ల ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ అన్నీ నిలిచిపోయాయి. దానివల్ల కూలి రేట్లు పడట్లే వీళ్ళకి. దానివల్ల చాలా వరకు పాపం ఈ భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఏం లేక వేరే వేరే ఊళ్ళు వెళ్ళిపోయి మట్టి పనులు అవి చేసుకుంటూ ఉన్నారు.
అవును.
నెక్స్ట్
అంటే ప్రధాన కారణం ఏంటి సార్ భవన నిర్మాణ కార్మికులకి పనులు లేకపోవడానికి అసలు?
పనులు లేకపోవడానికి ఇప్పుడు ఇసుక అనేది ఇప్పుడు ఇసుక బేసిక్ మీద కదా.
అవునండి.
ఇప్పుడు భవన కార్మి కార్మికులకి అంటే ఇసుక బేసిక్ మీద ఇసుక మీరు తక్కువ ధరకి ఒక పద్ధతి పరంగా ఇస్తే ఇప్పుడు ఒక స్టేర్ వేయాల్సిన వాడు రెండు స్టేర్లు మూడు స్టేర్లు వేసుకుంటారు.
అవును.
ఆ విధంగా ఇసుకే కావచ్చు, ఐరనే కావచ్చు, తదితర ఏదైనా సరే దాన్ని బట్టి ఏంటంటే స్టేర్ పిచ్చుకుని ఒక ఒక స్టేర్ వేసుకున్నాడు ఇంకో స్టేర్ వేసుకుంటాడు.
అవును సార్.
అలాగే వాళ్ళకి కూడా పని పని చేసుకుంటే పని కల్పిస్తారు. అందులో అది
అంటే ఇసుక దొరకట్లేదా లేకపోతే ఎక్కువ రేట్లు అమ్ముతున్నారా?
ఇసుక దొరకట్లేదని కదండి ఇప్పుడున్న ప్రభుత్వంలో అసలు విధంగా కరెక్ట్గా చెప్పాలంటే అన్నీ మాఫియానండి. సూర్యుకి చెప్పాలంటే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మద్యం మాఫియా, ఇంకా ఇంకోసారి గెలిపిస్తే గాలి కూడా మాఫియా చేస్తారు. మరి ఇది ఆ విధంగా ఉంది ప్రభుత్వం.
పీల్చుకునే గాలి.
పీల్చుకునే గాలి కూడా మాఫియా చేస్తారు. ఇంకేం చెప్పండి.
ఏంటి సార్ మరి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇస్తా ఉన్నాం అనమాట.
ఓకే ఓకే సంక్షేమం అనేది ఏ రాష్ట్రంలో చూసుకున్నా ఏ దేశంలో చూసుకున్నా సంక్షేమం అనేది ఏంటి? అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు ఇవ్వాలి.
అవునండి.
అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఏంటండి?
Yes sir.
అప్పులు చేసి లేదా వక్ఫ్ వక్ఫ్ భూములు తాకట్టు పెట్టి, లేదా మన రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పులు తీసుకొచ్చి, లేదా దేవాదాయ శాఖ భూములు తాకట్టు పెట్టి వాటి మీద తీసుకొచ్చి నువ్వు సంక్షేమ పథకాలు చేయడం అనేది కరెక్ట్ వే కాదనుకున్నా నేను. అయితే
అంటే ఆయన తండ్రి గారి పరిపాలన చూశారు కదా, ఆయనది ఏ విధంగా ఉంది, ఈయన తేడా ఏం గమనించారు?
ఆయన మరి ఆయన ఆయన వన్ ఆఫ్ the best అండి.
ఎస్.
ఆయన పరిపాలన వేరు, ఈయన పరిపాలన వేరు. ఆయన దీన్ని కంపేరింగ్ చేయ అవసరం లేదు, కంపేరింగ్ అవసరం లేదు. ఆయన నెంబర్ వన్, ఆయన సంగతి లేండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. నెక్స్ట్ చెప్పండి.
అంటే ఆయన వారసుడనే కదా, ఆయన కొడుకనే కదా, ఆయన పరిపాలన మళ్ళీ తీసుకొస్తారనే కదా ఈయనకు ఒక అవకాశం ఇచ్చారు.
అవకాశం ఇచ్చే కానీ ఎక్కడ ఈయన సద్వినియోగం చేస్తాడు? ఒక్క అవకాశం ఇమ్మన్నాడు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఆయన ఆయన చూస్తున్నాడు. ఒక్క ఛాన్స్ రాష్ట్రాన్ని ఒక్క ఛాన్స్ ఇమ్మన్నారు. ప్రజలు ఒక చూపు చూస్తున్నాడు ఆయన.
అవును.
ఏం చేశారు? ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నారు, అప్పులు చేసి సంక్షేమ పథకాలండి, మీరు అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు.
అవును.
ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా సరే దేశంలో ఎక్కడా కూడా మూడు రాజధానులు అనేది ఎక్కడా లేదు. ఉందంటారు ఎక్కడైనా? మీకు తెలిసి?
లేదండి.
నాకు తెలిసి ఎక్కడ లేదు.
లేదండి.
మూడు రాజధానులు ఏ ఏ రాష్ట్రంలో లేదు, దేశంలో ఎక్కడా లేదు. మూడు రాజధానులు ఎంత మటుకు ఈయన చేయలేకపోయాడు. ఈయన ఏం చేస్తాడు ఇంకా?
అవును.
ఈయన ఏంటంటే రోజుకో మాట, రోజుకో మాట, నిధుల కోసం వేట, ప్రజలతో ఆట.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ చెప్పండి.
ఇదే పరిపాలన అంటారు నాలుగేళ్ల నుంచి కూడా.
చూస్తూనే ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఇసుక దొరకట్లా, భవన కార్మికులు నలభై లక్షల మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇసుక దొరక దానివల్ల ఎంతమంది నష్టపోతున్నారు? ఒక ఇసుక మీదే సెంటరింగ్ వర్క్ మీద కార్పెంటరు, సెంటరింగ్ వర్కరు, పెయింటు, ఎంతమంది రాడ్ బెండింగ్ వాళ్ళు ఎంతమంది ఆధారపడి ఉన్నారు?
ఉమ్. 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 ఎస్ సార్, అవునండి.
అది ఇసుకేమో బంగారం, బ్రతుకంతా బాధాకారం, పరిపాలన ప్రతీకారం, ప్రశ్నిస్తే కారాగారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎలా ఉంది పరిపాలన చెప్పండి.
ఎలా ఉందంటారు సార్? మరి వచ్చే ఎలక్షన్ రెండు నెలల్లోనే ఉంది.
అవును చెప్పండి.
టీడీపీ జనసేన ఒకవైపు, వైఎస్ఆర్సీ పార్టీ ఒకవైపు పోటీలో ఉంటే షర్మిల గారు కూడా కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఈసారి ఎవరికి పట్టం కడితే బాగుంటుంది అంటారు రాష్ట్రం?
మనం బాగుండదండి. ఇప్పుడు చూ ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the people ఏమనుకున్నారు, ఇవన్నీ ఇప్పుడు నిత్యావసర సరుకులు ధరలు కానివ్వండి, పన్నులు కానివ్వండి, అన్నీ చూస్తున్నా, పెట్రోల్ డీజిల్ ధరలు కానీ కరెంటు ఏమైనా సరే అన్నీ పేద ప్రజలకి గుదిబండలా మారాయి.
ఉమ్. ఉమ్.
ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు నెక్స్ట్? ఎవరైతే సుపరిపాలన అందిస్తారో, ఎవరు ఎవరి పరిపాలన అయితే బాగుందో, ఎవరి పరిపాలన అయితే పేదోడు బాగా బతికాడో వారికి పట్టం కడతారు ఎవరైనా సరే.
ఉమ్. అంటే వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి, ఎవరు బాగా చేశారని?
వ్యక్తిగతంగా అంటే అసలు ఒక విషయం చెప్పాలంటే అడ్మినిస్ట్రేషన్ అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు.
అవును. ఎస్.
వాస్తవం.
అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎవరు క్లారిటీగా ఉన్నారు? ఏ ముఖ్యమంత్రి పరిపాలన బాగా చేశారని?
చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది.
ఉమ్.
ఆయన పరిపాలన పరిపాలన దక్షత అంటే ఈయన తెలియదండి, ఈయన ఫ్యాక్షనిస్టు, ఈయనకి పరిపాలన దక్షత ఏం తెలిసింది?
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు నాయుడు పరిపాలనలోనే బాగుంది అని నేను నేను చెప్పడం కాదు, మామూలుగా మీరు కంపేర్ చేయండి.
ఉమ్. అవును సార్.
నెక్స్ట్ చెప్పండి.
ఏంటి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి గెలవాల్సిన ఆవశ్యకత ఏముంట ఉందంటారు అసలు?
ఆవశ్యకత అంటే భావితరాల భవిష్యత్తు అండి. ఇప్పుడు ఈ తరం అయిపోయింది, నెక్స్ట్ భావితరాల భవిష్యత్తుకి పెట్టుబడులు రావాలన్నా ఇప్పుడు ఈయన చూసి ఎవరు పెట్టుబడులు ఇస్తారండి?
ఉమ్. అవునండి,
పక్క దేశాల వాళ్ళు గారు అన్న పెట్టుబడులు అన్నీ వస్తున్నాయి మన రాష్ట్రానికి.
రాలేదు.
ఆ అమరావతి అలాగ ఆగిపోయింది, అది చంద్రబాబు నాయుడు అంటే అమరావతి ఆగిపోద్దా?
ఉమ్. అవును సార్.
మరి అది చెప్పండి.
మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు వ్యక్తిగతంగా మీకేమనిపించింది అసలు?
అది మూడు రాజధానులు అండి, భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా మూడు రాజధానుల కాన్సెప్ట్. అంటే మీరు ఇప్పుడు చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రాజధాని మార్చుకుంటూ వెళ్తారండి. ముఖ్యమంత్రి మార్చుకున్నట్టు అది కరెక్ట్ కదా, రాజ్యాంగ విరుద్ధం కదా అది చెప్పండి.
అవును సార్. సార్ ముఖ్యంగా ప్రభుత్వానికి దాదాపు నలభై ఆరు మంది సలహాదారులు ఉన్నారు.
అవును,
వాళ్ళకి ఆరు వందల కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు పెట్టారని ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. ఏమంటారు దీని మీద అసలు?
ఆ సలహాదారు మొత్తానికి సజ్జల రామకృష్ణారెడ్డి కోళ్ళకి ఇచ్చి ఉంటారు నాకు తెలిసి, ఇంకెవరికి ఇచ్చి ఉంటారు.
అవును. ఉమ్. ఆయన మీద నూట నలభై కోట్లు అని చెప్పేసి కూడా ప్రచారం.
మరి అదే అలాగ ఉంటుంది.
ఉమ్.
నెక్స్ట్
ఉమ్. సరే ఏంటి మరి అసలు ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత ఎక్కడైనా అటు కర్నూలు కానీ, ఇటు వైజాగ్ కానీ, ఇటు అమరావతి కానీ ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా కనిపించిందండి?
ఎక్కడ డెవలప్మెంట్ కనిపిస్తుందండి? ఇప్పుడు ప్రాంత ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం తప్పితే ఏం లేదండి. ఇది ప్రాంతాల మధ్య చిచ్చే.
ఉమ్. ఉమ్.
అప్పుడు వైజాగ్ రాజధాని అంటే ఎక్కడికి వెళ్తారండి ఇక్కడ వాళ్ళు?
ఉమ్.
వైజాగ్ ఎక్కడుంది?
ఏదైనా మిడిల్లో ఉండాలి కదా, రాజధాని మిడిల్లో ఉండాలా?
అవునండి.
వైజాగ్ ఎక్కడ ఉంది?
అవునండి.
అది పరిస్థితి.
సార్ మీ నియోజకవర్గం ఏంటి సార్?
సెంట్రల్ కాన్స్టిట్యూషన్ మాది.
ఇక్కడ ఎలా ఉంటుంది సార్ పోటీ?
ఇక్కడ నెంబర్ వన్ అండి సెంట్రల్ నియోజకవర్గం. మాకు తెలుగుదేశం అభ్యర్థి గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, ఆయన ఇంట్లో పడుకుని ప్రచారం చేయడానికి గెలిచాడు. ఎందుకంటే ఆయన పార్టీగా సింబల్ కాదు, ఇక్కడ ప్రజల మనిషి అది.
ప్రజల మనిషి. సార్ అంటే మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ప్లేస్లో ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇన్ఛార్జ్గా నియమించారు. ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు అసలు?
ఓకే ఓకే వెలంపల్లి గారు వెస్ట్ కాన్స్టిట్యూషన్ చేశారు, పశ్చిమ నియోజకవర్గం చేశారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు మీ ఏరియా ఇది అనుకోండి, ఇక్కడున్న అన్ని లొసుగులు లోటుబాట్లు జనాలు ఏంటి, ఇలా జీవనశైలి ఏంటి అని మీకు తెలుసుద్ది.
అవును.
మన కృష్ణా జిల్లాలో నేను ఉన్నాను, తీసుకెళ్ళి గుంటూరు జిల్లాలో వేసి అక్కడ ఉన్న విధి విధానాలు అక్కడ అవన్నీ నాకు తెలుస్తాయా?
అవునండి.
ప్రజల జీవన ప్రమాణం తెలిసిద్దా? మరి అది పరిస్థితి.
అంటే చాలా చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవే నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు.
ఇన్ఛార్జీలు మార్చారు ఏమవుతుందండి అంటే, మీ ఇంట్లో ఉన్న చెత్త తీసుకొచ్చి ఇంకో, అంటే ఇన్ఛార్జీలు ఎందుకు మార్చారు మీరు? వాళ్ళు సరిగ్గా పని పని చేయట్లేని మీరు మార్చారు. అంటే మీ ఇంట్లో చెత్త తీసుకొచ్చి ఇంకో ఇంట్లో వేస్తారండి మీరు, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అవును సార్. ఏంటి సార్ ఇది ఇన్ఛార్జీల ప్రక్రియ మార్పుని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రభావితం ఏమైనా చూపిస్తుంది అంటారు అసలు?
ఏం చూపిస్తుందండి అసలు? ముందు ప్రజలు మారారు, ప్రజలు మారారు, ముందు పేదోడు మారాడు, ఏం ఏం ప్రభావం చూపించదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన టీడీపీ బలపరిచిన మిత్రపక్షాల ఐక్యత రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లోనూ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఉద్యోగ నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీకి మద్దతు పలుకుతారు, గెలిపిస్తారు.
సార్ ఇక్కడ విజయవాడ పార్లమెంటు నుంచి కేశినేని నాని గారు వైసీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆయన ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు అసలు?
ఆయన ప్రభావం ఉందంటే ఇప్పుడు పార్టీ మారాడు ఆయన, ఇక వేరే వేశారు, మరి దాన్ని బట్టి చూడాలి మరి ఎంత మరి ఎంతవరకు ఉందంటే మేము కేసీఆర్ చిన్ని గారు ఇంకా మరి సీట్లు కన్ఫర్మ్ కాలేదు కాబట్టి వాళ్ళంటే కన్ఫర్మ్ చేశారు, మేము కన్ఫర్మ్ కరెక్ట్గా చేయలేము. ఇక్కడ క్యాండిడేట్ని బట్టి మరి మనం అది.